సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై సామాన్యుల్లో ఎన్నో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అధిక మంది ఫ్యాన్కు ఓటు వేస్తే కూటమి అభ్యర్థికి ఎలా పడ్డాయంటూ గ్రామాల్లోని రచ్చబండలపై చర్చ జోరుగా సాగుతుంది. కొన్ని గ్రామాల్లో 100% వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్న చోట కూడా సైకిల్ గుర్తుకు వందల్లో ఓట్లు రావడంపై అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇలా ఎలా సాధ్యమైందంటూ ఆయా గ్రామాల ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. అందరము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తే కూటమి అభ్యర్థులకు మెజార్టీ ఎలా వచ్చిందంటూ నాయకులు, ప్రజలు ఓ చోటకు చేరి తర్కిస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, నిరక్షరాస్యులు ఓటు వేసేందుకు వెళ్లే సమయంలో పోలింగ్ కేంద్రంలో ఏదైనా మతలబు జరిగిందా, లేదంటే ఈవీఎంలలో ఏమైనా లోపాలు ఉన్నాయా అన్న సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఫలితాలు భిన్నంగా ఉన్నాయని, ఓటర్లు ఒకవైపు ఉంటే ఓట్లు మరోవైపు పడ్డాయని దీనిపై ఆలోచన చేయాల్సిన అవసరం ఉందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఎన్నికల కమిషన్ దృష్టి సారిస్తే నిజాలు బయటకు వస్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్నికల ఫలితాలపై అనుమానాలున్నాయి. నాతో పాటు మా ఊరిలో అత్యధిక మంది వైఎస్ఆర్సీపీకి ఓటు వేశాం. ఫలితాలు సందేహాలను ఎన్నికల కమిషన్ నివృత్తి చేయాలి. మే 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో మేమంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేశాం. జగన్మోహన్ రెడ్డిని సీఎం చేద్దామనే దృఢ సంకల్పంతో మా పంచాయతీలో 70% మంది ఓటర్లు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి మద్దతు తెలిపామని చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో మా పంచాయతీలో 3686 ఓట్లు పోల్ కాగా ఇందులో 2000కు పైబడి ఓట్లు వైఎస్ఆర్సీపీవే కావాల్సి ఉంది. కానీ ఫలితాలు చూసేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 1507 ఓట్లు, టీడీపీకి 2042 ఓట్లు వచ్చాయి. ఇది ఎలా సాధ్యమైందో నాకు అర్థం కావటం లేదంటూ ఒక మహిళ అయోమయంలో ఉంది.